హాయ్ అండి, ఈరోజు అయితే రాగి ఇడ్లీలు చేశాను. ఈ రాగి ఇడ్లీలకి కాంబినేషన్ రెగ్యులర్ చట్నీ కాకుండా ఏదైనా కొత్తగా హెల్తీగా ట్రై చేద్దామనేసి SEEDS తీసుకున్నాను. చట్నీ అయితే చాలా టేస్ట్ ఉందండి. అండ్ మనకు హెల్త్ పరంగా కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అవి ఏంటి అనేది ప్రాసెస్లో చెప్తాను. ఒకసారి చట్నీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను సన్ఫ్లవర్ SEEDS, గుమ్మడి గింజలు, అవిసె గింజలు తీసుకుంటున్నాను. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. సన్ఫ్లవర్ సీడ్స్లో విటమిన్ సి, సెలీనియం, మెగ్నీషియం ఉంటాయి కాబట్టి బీపీ, మధుమేహం, కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఈ గుమ్మడి గింజల్లో protein, fibre, iron, zinc, magnesium ఉంటాయి కాబట్టి గుండెని హెల్తీగా ఉండేలాగా చేస్తుంది. అండ్ మన బాడీకి కూడా ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇందులో నువ్వులు కూడా యాడ్ చేసుకుంటున్నాను. గుమ్మడి గింజలు మన మన రెగ్యులర్ డైట్లో తీసుకుంటే స్కిన్ కూడా హెల్తీగా ఉంటుంది. నువ్వుల్లో మీకు తెలిసిందే కదా, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అవి తీసుకుంటే మన ఎముకలు కూడా బలంగా ఉండేలాగా చేస్తుంది. అవిసె గింజలు, ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. అలాగే రక్తపోటును, మధుమేహాన్ని అదుపులో ఉంచుతుంది. ఇది హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉన్న వాళ్ళు తీసుకుంటే ఇంకా చాలా బెనిఫిట్ ఉంటుందండి. హార్మోన్స్ బ్యాలెన్స్ చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ పల్లీలు తీసుకుందాం. పల్లీలు, పుట్నాలు తీసుకుంటున్నాను. పల్లీలు, పుట్నాలలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మన శరీరానికి ఫాస్ట్గా ఎనర్జీని ఇస్తుంది. పుట్నాలలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి జీర్ణ సమస్యలు, ఎసిడిటీ వాటిని తగ్గిస్తుంది. ఇవి బీపీ, షుగర్ని కూడా తగ్గిస్తుంది. ఇందులో కొబ్బరి తురుమును కూడా తీసుకుంటున్నాను. పుట్నాలు బీపీ, షుగర్ని కూడా తగ్గిస్తుందండి. బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు డైలీ తీసుకుంటే చాలా చాలా బెనిఫిట్ ఉంటుంది. చూసారు కదా, వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అయ్యాక వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇందులో సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. మరీ పొడిలాగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా చూసుకోండి. చూసారు కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారేలాగా చూసుకోవాలి. అది చల్లారిన తర్వాత మీకు ఎంత అంటే చట్నీకి ఎంత కావాలో అంత తీసుకొని మిగిలినది స్టోర్ చేసుకోవచ్చండి. సెవెన్ టు టెన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, కానీ తడి లేకుండా చూసుకోవాలి. ఇందులో మీకు ఎంత స్పైసీ కావాలో దానికి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. తాలింపు కోసం కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. వీటిని కొంచెం ఫ్రై చేసుకుందాం. తాలింపు మాడిపోకుండా చూడాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. చూసారు కదా, చట్నీ వల్ల మన హెల్త్కి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. మెయిన్గా బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు, గుండె జబ్బు ఉన్నవాళ్ళు, అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నవాళ్ళు ఈ చట్నీని డైలీ తీసుకుంటే చాలా బెనిఫిట్ ఉందండి. మన హెల్త్కి ఇంత ఉపయోగపడే చట్నీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలకి పెట్టండి, చాలా బాగుంటుందండి. హెల్తీగా ఉంటారు అండ్ ఇష్టంగా కూడా తింటారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.